మరణము అనేటువంటిది అందరికీ వస్తుంది అని వ్రాయబడింది. పాపము ద్వారా మరణము లోకములోనికి వచ్చింది. ఒక మనిషి నుండి యావ సంతతికి కూడా మరణం వచ్చినట్లుగా మనం చూస్తాం. కానీ దేవుని గ్రంథంలో ఒక రాజు విషయంలో దేవుడైన యెహోవా ఈ విధంగా సెలవిస్తూ ఉన్నాడు. హిజ్కియా, నీవు మరణము కాబోతున్నావు, నీవు బ్రతుకవు, కాబట్టి నీ ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పాడు. నీవు మరణమవుతున్నావు, నీవు బ్రతుకవు, కనుక నీ ఇల్లు చక్కబెట్టుకో అన్నాడు. ఆ వార్త విన్నప్పుడు రాజు గదా అని ఆయన వేరుగా ఆలోచన చేయకుండా దేవుని ఎదుట కన్నీటితో ప్రార్థన చేసిన వాడుగా హిజ్కియాను మనం గమనిస్తాం. రాజుకైనా సామాన్య మనుషుడికైనా మరణము అందరికీ వస్తుంది, మరణము అందరికీ వస్తుంది అనేది మనము గ్రహించాలి. ఈ రాజు యొక్క ఆత్మీయ స్థితి సరిగా లేకుండా తన పరిపాలన మీద దృష్టి ఉంచి తాను ఇష్టానుసారంగా బ్రతుకుతున్నప్పుడు దేవుడు అతనికి చేసిన హెచ్చరిక ఏంటంటే, నీవు నీ ఇల్లు చక్కబెట్టుకో అని అంటున్నాడు. కనుక మరణము కాబోతూ ఉండగా, మరణము అయ్యేలోగా ఈ లోకములో ఉన్న ప్రతి వ్యక్తి తన జీవితాన్ని సరిచేసుకోవాలి, అనగా తన ఇంటిని సరిచేసుకోవాలి. అస్తవ్యస్తంగా ఎక్కడంటే అక్కడ ఏమంటే ఆ విషయాలు పడిపోయి ఉన్నాయేమో, అక్రమము ఒకవేళ జీవితంలో ఉందేమో దానిని పరిశీలన చేసుకోవాలి. అలాగ పరిశీలన చేసుకొని ఈ మరణము పొందే లోపల, అనగా ఈ లోకమును దాటి వెళ్ళిపోయే లోపల జీవితాన్ని సరిచేసుకోవాల్సిన వారంగా ఉన్నాం. లూకాసు వార్తలో పన్నెండవ అధ్యాయంలో ఒక వ్యక్తిని గమనిస్తాం. భూలోకం మీదే దృష్టి పెట్టి, సంపద మీద దృష్టి పెట్టి, ఈ జీవితంలో ఏమేమి ఉండాలో వాటి మీద వరకే దృష్టి పెట్టి, ఆహారం మీద దృష్టి పెట్టి, పొలము మీద పంట మీద దృష్టి పెట్టినటువంటి వాడు అతను దేవుని విషయమై మరిచిపోయిన వాడుగా ఉన్నాడు. ఈ పంట ఇచ్చింది ఎవరు? ఈ జీవితాన్ని ఇచ్చింది ఎవరు? ఈ ఆస్తిపాస్తులు ఇచ్చింది ఎవరు? ఇదంతా కూడా మర్చిపోయిన వాడుగా ఉన్నాడు. అందుకే ఆ వ్యక్తితో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, ఓయి వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచూ ఉన్నారు. నీవు సిద్ధపరిచినవి, నీవు విలువైనవిగా ఎంచుకున్నవి, వాటి మీద దేని మీద అయితే మనసు పెట్టుకున్నావో అవన్నీ కూడా ఎవరివవుతాయి అని ప్రశ్న వేశాడు. ఆ రాత్రి అతడు చనిపోయినట్లుగా మనము చూస్తాం. కనుక ఏ వ్యక్తి అయినా సరే జీవితంలో తాను ఈ లోకములో నుండి దాటి పోబోయేలోగా దేవునితో సరిచేసుకోవలసినవి మనము సరిచేసుకోవాలి. మన జీవితంలో ఏవేవి దేవునికి ఆయాసకరముగా అయిష్టముగా ఉన్నాయో వాటినన్నిటినీ కూడా మనము సరిచేసుకొని ముందుకు సాగవలసిన వారంగా ఉన్నాం. కరోనా సమయంలో మనం చూసాం, ఎంతోమంది ఎంతోమంది మరణానికి లోనైపోయారు. బలవంతులు చనిపోయారు, డబ్బు కలిగిన వారు చనిపోయారు, అందచందాలు కలిగిన వారు చనిపోయారు, వయసుతో నిమిత్తం లేకుండా చనిపోయారు, ప్రాణవాయువు కోసం ఉక్కిరి బిక్కిరి అయిపోయిన వారుగా ఉన్నారు. ఆ దినాల్లో ఎవరిని చూసినా, ఏ ప్రదేశంలో చూసినా ఎక్కడ కరోనా ఉందో, ఎక్కడ ప్రాణాంతకమైనటువంటి కరోనా ఉందో అని ఆలోచన చేసిన వారే ఎక్కువ మంది ఉన్నారు. గడగడ గడగడ వణికిపోయారు. దాని విషయమై చింతించారు. అది ఎప్పుడు దాటిపోతుందా అనుకున్నారు. దాటిపోయింది. ఇప్పుడు మనం బ్రతికాం కాబట్టి ఇప్పుడు మనకి ఇంకేమీ లేదనుకుంటామా? ఇక మరణం రాదనుకుంటామా? ఇర్మియా గ్రంథంలో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇర్మియా గ్రంథంలో మరణము మన కిటికీలను ఎక్కుచుంది, వీధులలో పసిపిల్లలు లేకుండా, సంత వీధులలో యవనస్తులు లేకుండా మరణము మనలను ఆవరించుకొని ఉంది. మరణము మనలను తొంగి చూస్తూ ఉంది. మరణము మన మీద దాడి చేయడానికి ఉంది అని మనము గ్రహించాలి ప్రియులరా. కనుక ఈ లోకంలో ఎంతకాలం జీవించినా మరణమవుతాము, మరణమవుతాం. ఒకానొక దినమున దేవుని యొద్దకు వెళ్ళి అక్కడ నిలబడాలి. ఆయన న్యాయమైన తీర్పుకు మనము గురి కావాల్సి వస్తుంది అని ప్రతి ఒక్కరము మనము గమనించుకోవలసిన వారంగా ఉన్నాం. మరణము తథ్యము గనుక మరణము తథ్యము గనుక దీని గురించినటువంటి లెక్క, ఈ జీవితాన్ని మనకు ఎవరు ప్రసాదించారో అతనికి, ఆయనకు లేక ఆ దేవునికి, ఆ సర్వ సృష్టికర్త అయినటువంటి దేవునికి మనము సమాధానం చెప్పుకోవాలి. గనుక జీవితము ఎలాగ గడుపుతున్నాం, జీవితంలో దేవునికి ఏమైనా విలువిస్తున్నామా లేదా అనే సంగతి గుర్తుపెట్టుకోవాలి. మరణము అందరికీ వచ్చింది. ప్రతి ఒక్కరూ ఎవరు భేదమేమీ లేకుండా మరణించాల్సిందే. అట్లయితే ప్రియులారా, మరణాన్ని ఎందుకు ఆపలేకపోతున్నాం? మరణాన్ని ఎందుకు కట్టడి చేయలేకపోతున్నామంటే, ప్రాణవాయువు ఇచ్చినటువంటి వాడు ప్రాణము తీసుకోవడానికి, ప్రాణాన్ని తిరిగి తన యొద్దకు తెచ్చుకోవడానికి అధికారము కలిగిన వాడని మనము గ్రహించినట్లయితే మనము దేవునికి భయపడతాం. మరణము ఎప్పుడైనా వస్తుంది. ఈలోగా మన ఇల్లు చక్కబెట్టుకోవాలి. దేవుని ఎదుట నించున్నప్పుడు మన ఆత్మీయ స్థితి, మనము ఆత్మీయంగా ఎలాగున్నాం, ఆ సంగతులు దేవునికి మనము లెక్క చెప్పవలసిన వారంగా ఉన్నాం. ఇంకా యేసు ప్రభువు నమ్ముకొని వారు నిత్యాగ్ని దండన వారి కొరకు కాచుకొని ఉందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
ఈ లోకంలో మనం చూస్తున్నాం. యుద్ధాలు, యుద్ధ సమాచారాలు వింటున్నాం. ఇవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు యొక్క రెండవ రాకడకు సూచనలుగా కనబడుతూ ఉన్నాయి. లోకంలో ఉన్నటువంటి అల్లకల్లోలం, అస్తవ్యస్తమైన పరిస్థితి, మనశ్శాంతి లేకపోవడం, యుద్ధాలు, కరువులు, కాటకాలు, భూకంపాలు, ఇవన్నీ కూడా యేసు ప్రభు తిరిగి రాబోతున్నాడు, సృష్టికర్త అయిన దేవుడు తిరిగి రాబోతున్నాడు, ఆయనందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన రక్షించబోతున్నాడు అనేటువంటి సంగతులు స్పష్టం చేస్తూ ఉండగా, ఈ రోజైనా యేసు ప్రభు నమ్ముకొని ధన్యులు కావాలని ప్రేమపూర్వకంగా మరణ మనవి చేస్తున్నాం. మరణము అనేటువంటిది తప్పించుకోజాలనటువంటి ఒక వాస్తవం ప్రియులారా. ఇది గ్రహించి ఈలోగా మరణము పొందేలోగా దేవునికి ఇష్టులమై దేవుని బిడ్డలముగా ముందుకు సాగాలని.